అనంతపురం జిల్లా గుంతకల్లు రైల్వే డివిజన్లో నెలకొన్న పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ డీఆర్ఎంఏ చంద్రశేఖర్ గుప్తాను ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం కలిశారు. ఆర్యూబీల నిర్మాణం, కరోనా సమయంలో నిలిపివేసిన ఎక్స్ప్రెస్ రైళ్ల పునరుద్ధరణ, ప్రశాంతి ఎక్స్ప్రెస్లో జనరల్ బోగీల పెంపు అంశాలను డీఆర్ఎం దృష్టికి తీసుకువెళ్లినట్లుగా తెలియజేశారు.
గత మన మున్సిపాలిటీకి సర్వీస్ ట్యాక్స్ లో దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు వచ్చేది ఉంది అని చెప్పేసి ఆ రోజుల్లో చెప్పడం జరిగింటే, అది ఈ రోజు డిఆర్ఎం గారి దగ్గరికి మేము అడిగినప్పుడు రైల్వే డిపార్ట్మెంట్ కి సంబంధించింది అది ఇచ్చేదానికి వీలు కాదు, అది మీరే స్వయాన మీరే మీ ప్రభుత్వం ద్వారానే చెల్లించుకోవాలా, మేము ఇవ్వే పరిస్థితి లేదు అన్నప్పుడు ఇది ఖచ్చితంగా మూడు కోట్ల రూపాయలు మన ప్రైవేటు భవనాలకి మనము శాంక్షన్ చే ల్యాండ్ అక్విజిషన్ చేసుకుంటేనే అది ముందుకు ప్రాసెస్ అవుతుంది. కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ద్వారా ఈ నిధులు తీసుకువచ్చి ఖచ్చితంగా ఆ ధర్మవరం గేటుని మరి వెడల్పుగా చేసి ప్రజలకు ఇబ్బంది కలుగుకున్నట్లు చేసే జవాబారి నేను ఎంపీ మా లక్ష్మీనారాయణ అన్న తీసుకుంటూ.